నేనెవరో తెలుసా? ఈ లోక అధికారిని. ఈ లోకం నా చేతిలో ఉంది.
ప్రభువు నామమును బట్టి మీ అందరికీ వందనాలు. దేవుడు ఈ లోకంలో ఉన్న మనలను ప్రేమించెను. ఎంతగా ప్రేమించినంటే మన పాపముల నిమిత్తము, మన అన్యాయం నిమిత్తము మనం చచ్చిరమారమై ఉండగా దేవుడు మనల్ని బ్రతికించడానికి తన సొంత కుమారుడైన యేసు ప్రభును మన కోసం బలిగా అర్పించాడు. మనుషులుగా మనం చేసే పాపాల వల్ల మనకు వచ్చే జీతం మరణం. అలాంటి పాప మరణం మనకు ఉండకూడదని, నిత్య జీవం మనకు కలగజేయాలని యేసు తన యవ్వన కళ్ళ రక్తాన్ని కల్వరి శిలువ పైన ఆఖరి రక్తబొట్టు వరకు కార్చి మనల్ని ప్రేమించి బ్రతికింపచేసెను. ఇదే శాశ్వతమైన ప్రేమ. ఆమేన్.
ఏవండి, మన పాస్టర్ గారు వాక్యం చాలా బాగా చెప్తారండి. మన కుటుంబం అంతా మారు మనస్సు పొంది బాప్తీసం తీసుకుందామండి. ఈ క్రిస్మస్ అయ్యాక పాస్టర్ గారిని అడిగి ఈ 2025వ సంవత్సరంలో బాప్తీసం తీసుకుని ప్రతి ప్రార్థనకు మన కుటుంబమే ముందుండి సంఘానికి సహకారులుగా ఉందామండి.
సరేనే, మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మనకున్నా లేకున్నా దేవుని పని మానకుండా నిజమైన దేవుని ప్రేమను అందరికీ అర్థమయ్యేలా చెప్పి అనేక ఆత్మలను నశించిపోకుండా రక్షణలోనికి నడిపిద్దాం.
సరే అండి, మీరు చెప్పినట్టు మనమంతా కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దామండి.
దేవుడు ఈ సర్వలోకము పుట్టుకు మునుపే నిన్ను నన్ను ప్రేమించి మనకు మంచి జీవితాలు ఇవ్వాలని ఆశించి ఎన్నో ప్రమాదాల నుండి, మరణకరమైన వ్యాధుల నుండి తప్పించి తన పని కోసం ఎందుకు పనికిరాని నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకొనెను. ఈ లోకంలో అందచందాలు, ఆరోగ్యం, ఆస్తులు ఉన్నవారి కంటే దేవుడు మనల్ని ఎక్కువగా ప్రేమించెను. నీవు నేను కూడా దేవుని వాక్యానికి లోబడి జీవించి ఏ పాపం చేయకుండా దేవుని ఆజ్ఞలను శిరస్సు వంచి బ్రతికితే దేవుడు నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అట్టి కృప మన అందరికీ దయచేయనుగాక.
నిఖిల్, నువ్వు స్కూల్లో బాగా చదువుకుంటే మంచి కాలేజీలో జాయిన్ చేస్తాను.
సరే అమ్మా.
నిఖిల, నీవు కూడా అన్నయ్యలాగా మంచిగా చదువుకోవాలి.
అలాగే అమ్మా, మేమిద్దరం బాగా చదువుకొని మీకు మంచి పేరు తీసుకొస్తాం.
పాస్టర్ గారు వందనాలండి.
వందనాలమ్మా.
దేవుని దయ వల్ల మేము ఒక ఆవును కొనుక్కున్నామండి. అది మంచిగా పాలిచ్చేలాగా ప్రార్థన చేయండి.
ఈ ఆవుని అడ్డం పెట్టుకుని నిన్ను ఇక్కడి నుంచి మందిరానికి వెళ్లకుండా చూసుకుంటానులే.
2 సంవత్సరాల తరువాత పిల్లలు స్కూల్ ఏజ్ నుంచి కాలేజీ లైఫ్లోకి అడుగు పెడతారు.
హాయ్ సంతోష్, ఎలా ఉన్నావు? మన స్కూల్ లైఫ్ నుంచి కాలేజీ లైఫ్ వచ్చాము. మన పాస్టర్ గారు చెప్పినట్టు ఇంటర్లోకి వచ్చాక సెంటర్ మనకు భలే అలవాటైందిరా. భలే చెప్తారా పాస్టర్ గారు, మనకు తెలియకుండానే అలవాటైందిరా సెంటరు.
నిఖిల్, యవనకాల జీవితం అంటే అదేరా, మనకు తెలియకుండానే కొన్ని మన జీవితంలోకి వచ్చేస్తాయి.
సంతోష్, ఈసారి జరిగే క్రిస్మస్కి మన ఊరు గురించి పక్క ఊరోళ్ళే కాదురా, పొరుగు ఊరోళ్ళు కూడా గొప్పగా చెప్పుకోవాలిరా. అలా చెప్పుకోవాలంటే దేవుని వాక్యాన్ని బాగా చెప్పే పాస్టర్ గారిని తీసుకొద్దాం.
ఒరే, యేసుప్రభు వచ్చి బోధించినా ఈ ప్రజలు వినర్రా. ఎందుకంటే ఇస్కరియోతు యూదా కూడా దేవునితో తిరిగి 33.5 వెండి నాణాల కోసం ఆశపడి దేవుణ్ణి అమ్మివేశారు. ఈ రోజుల్లో కూడా చాలామంది యూదా వలె ధనాపేక్షలై నిజమైన వాక్యం విడిచిపెట్టి సాతాను చూపించే క్షణికమైన వాటి కోసం ప్రాకులాడుతున్నారు. ఈ రోజుల్లో కొందరు ఆటపాటలకి, మాయమాటలకి, కామెడీతో కూడిన ప్రసంగాలకి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మనం కూడా ఇలా చేసినప్పుడే చెప్పుకుంటారా, ఇవేవి కూడా మన పరలోక రాజ్యాన్ని చేర్చవురా.
వందనాలమ్మా.
వందనాలండి.
పిల్లలు బాగా చదువుతున్నారమ్మా?
దేవుని దయ వల్ల పిల్లలు బాగా చదువుతున్నారండి.
నిన్న ఆదివారపు ఆరాధనకి మీ కుటుంబంలో ఎవరు రాలేదేంటమ్మా?
మందిరానికి వెళ్లకుండా నేనే ఆపేశాను. నీవు ఎన్ని చెప్పినా ఈమె హృదయంలో వాక్యాన్ని ఉండనివ్వనగా టీవీలో సీరియల్ చూపించి వాక్యాన్ని మర్చిపోలాగా చేస్తున్నానులే.
పిల్లలు చదువుల వల్ల రాలేకపోతున్నారండి. ఇంట్లో పరిస్థితుల వల్ల ఈయన పనికి వెళ్తున్నారు. నేను ఇంట్లో పని చేసుకుని ఆవులను చక్కబెట్టుకుని వచ్చేసరికి టైం అయిపోతుంది. అందుకే నేను రాలేకపోతున్నానండి. మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
నా ప్రతి ప్రార్థనలో మిమ్మల్ని ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటున్నానమ్మా. మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి ప్రార్థనకు మానేస్తే శాపానికి గురవుతాం. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. దేవుని చేత ఆశీర్వాదానికి పిలువబడిన ఇశ్రాయేలీయులు ఎడారిలో దేవుని ఉగ్రతకు గురై పూర్తిగా ఆశీర్వాదాన్ని కోల్పోయారు. యోబు అయితే తన శరీరం అంతా కుళ్ళిపోయినా దేవుని వాక్యాన్ని కానీ ఆయన చిత్తాన్ని కానీ ఎప్పుడూ విడిచిపెట్టలేదు.
నన్ను క్షమించండి పాస్టర్ గారు. నేను దేవుని నమ్మిన మొదటి దినాల్లో నేను నా కుటుంబం ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని మందిరాన్ని విడిచిపెట్టకూడదు అని వాగ్దానం చేశాం. యోబు లాంటి కష్టాలు మా కుటుంబంలో లేకపోయినా చిన్ని చిన్ని కష్టాలకు దేవుని మందిరాన్ని విడిచిపెట్టినందుకు నన్ను క్షమించండి. ఇంకెప్పుడూ కూడా మందిరానికి మానకుండా వస్తామండి.
సరే అమ్మా, ప్రార్థన చేసి బయలుదేరుతాను. తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు. ఈ కుటుంబంలో ఇంకెప్పుడు నీ మందిరానికి మానకుండా వీళ్ళు చేసిన ప్రమాణాన్ని నెరవేర్చండి. ఆజ్ఞాతిక్రమమే పాపం కాబట్టి వీరిలో నుండి ఆ పాపాన్ని తీసివేసి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆమేన్.
వెళ్ళు వెళ్ళు, ఆ పాస్టర్ చెప్పింది ఆమె హృదయంలో లేకుండా చేసి మన వైపుకి తిప్పు, వెళ్ళు.
అర్చన, ఎలా ఉన్నావు? ఏంటి ఆ పాస్టర్ కష్టాలు, కన్నీళ్ళు, పాపమని మాట్లాడుతున్నాడు? ఈ పాస్టర్లు బతకడానికి ఆదివారం ఎవరిని కూడా పనికి వెళ్ళొద్దంటారు. అంతేకాని మీ మీద ప్రేమ కాదే పిచ్చిదాన.
అలా అనొద్దు అక్క, మా పాస్టర్ గారు అలాంటి వారు కాదు. అసలు డబ్బుల గురించే మాట్లాడరు.
మీరంతా గొర్రెలని చాలామంది అంటే విన్నాను, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నానే. సర్లే, మీ పాస్టర్ ఎలాంటోడో తర్వాత కానీ రేపు మా ఇంటికి సోది చెప్పే ఆవిడ వస్తుంది. మీకు కూడా చూపించి మీ కష్టాలు తీరిపోయేలా మాట్లాడతాను.
వద్దక్క, మా పాస్టర్ గారు ఇలాంటివి నమ్మొద్దంటారు.
ఓసి పిచ్చిదానా, ప్రార్థనకు వెళ్ళే కుటుంబాల కన్నా జాతకాలను బట్టి బ్రతికేవారే బాగున్నారే.
సరే అక్క, నీ ఇష్టం.
దేవుని కృపను బట్టి అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మన హృదయాలను తెరిచి తన వాక్యాన్ని నింపే రోజు. మత్తయి 6:24. ఈ లోకంలో సిరి సంపదలు సంపాదించుకోవాలని ఎక్కువగా ఆశపడితే మనం దేవుని చిత్తాన్ని కానీ ఆయన ఆజ్ఞలు కానీ నెరవేర్చలేము. మత్తయి 6:30. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవిగడ్డిని దేవుడు ఇలాగ అలంకరించినప్పుడు అల్పవిశ్వాసులారా, మీకు మరీ నిశ్చయంగా వస్త్రములు ధరింపచేయును. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి. నన్ను నమ్మని వారు వీటన్నిటి కోసం ఆలోచించి రక్షణ, నిత్య పరలోక రాజ్యం పోగొట్టుకున్నారు. కాబట్టి మీరు మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అర్చన,
హా అక్క,
నేను చెప్పాను కదా మీ జాతకం చెప్పావని తీసుకొచ్చాను.
లోపలికి రండి.
సోది చెబుతానమ్మ సోది చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను. నీ ఇంట్లో అన్ని కష్టాలే ఉన్నాయే తల్లి. నువ్వు నీ భర్త ఎంత సంపాదించినా అవి చిల్లు సంచిలో వేసినట్టే అవుతుందే తల్లి. నీవు క్రిందటి నెలలో పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నావే తల్లి. నీకున్న ఈ సమస్యలు పోవాలంటే నేను చెప్పినట్టు చేయాలే తల్లి. కుర్రో కుర్రు.
మా పాస్టర్ గారు వాక్యానికి లోబడి జీవిస్తే మాకన్నీ మంచి జరుగుతుందని చెప్పారు.
నీవు ఎంత లోబడి జీవించినా నీ కష్టాలు తీరవే తల్లి. కొండ దేవత చెబుతోంది, నల్ల కోడి పెట్ట, ఎంగిలి అవ్వని మంచినీళ్ళు, కొన్ని బియ్యం ఇస్తే కొండ దేవత నిన్ను దీవిస్తాదే తల్లి. నా మాట నమ్ము. నీ ఇంటి పక్క అక్క నేను చెప్పినట్టు చేసి 2 స్టేర్ల బిల్డింగ్ కట్టిందే తల్లి.
అవునే, నిజమే.
నీవు కూడా నా మాట వింటే నీ కష్టాలు తీరతాయే తల్లి. నువ్వు కూడా 3 స్టేర్ల బిల్డింగ్ కడతావే తల్లి.
అలా ఆ తల్లి సోది మాటలకు లోబడి దేవుని మందిరానికి పూర్తిగా దూరమైంది.
చూసారా, ఏర్పరచబడిన వారిని సహితము ఆ పరలోక రాజ్యం చేరకుండా నాతో పాటు తీసుకుపోతా. That is Satan.
Nikhil, ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను కానీ మా ఇంట్లో పరిస్థితులు ఏం బాగోలేదురా.
ఏమైందిరా?
మాకు తినడానికి సరిగ్గా అన్నం కూడా ఉండడం లేదు.
ఓ అలాగా. రేపు మన ఊరికి ప్రవచనం వరం ఉన్న పాస్టర్ గారు వస్తున్నారు. మనం కూడా వెళ్ళి మన జీవితాల గురించి తెలుసుకుందాం.
దేవుని కృప బట్టి అందరికీ వందనాలు. నీతిమంతుడు ఆకలి తీరగా భోజనం చేసెను. దేవుడి పిల్లలైన ఇశ్రాయేలీయులు మొరపెట్టగా దేవుడు వారి కోసం మన్నాను కురిపించాడు. అయితే వారు తిండి కోసం పరిశుద్ధుడైన త్రోసివేసినందున అనేక మంది హతమైపోయారు. అందుకని దేవుడు, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు అని మోషేతో చెప్పెను. కాబట్టి సామెతలు 4:10లో దేవుడు ఇలాగ సెలవిచ్చెను, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవుదువు. అదేవిధంగా సామెతలు 4:20లో, నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యముకు నీ చెవియొగ్గుము, అప్పుడు నీ నోరు బాగుగా తెరువుము, దానిని నింపుదును. కాబట్టి మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే దేవుడి మందిరాన్ని విడిచిపెట్టకుండా ఆయన వాక్యానికి లోబడి ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అప్పుడు దేవుడు నిన్ను అనేక మందికి ఆశీర్వాదముగా ఉంచుతాడు. ఆమేన్.
ఒరే, పాస్టర్ గారు వాక్యం బాగా చెప్పారు కదా.
అవునరా.
మరి నేను కూడా పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని వింటున్నాను. అప్పుడప్పుడు మందిరానికి కూడా వస్తున్నాను. మన ఫ్రెండ్స్ అయితే సినిమాలు, సిగరెట్లు, షికారులు అంటూ తిరుగుతున్నారు. నేను వారిలా కాకుండా దేవుడి మందిరానికి వస్తున్నాను. అయినా కానీ నాకు జీవితంలో ఆశీర్వాదం అనేది లేదు.
నీవు చెప్పే మాటలు వింటుంటే నాకు ఒక వాక్యం గుర్తుకు వస్తుందిరా. అవి చెప్తే నువ్వు బాధపడతావేమోరా.
పర్వాలేదు, చెప్పురా.
లూకా సువార్త 18:9లో పరిసయ్యుడు, సుంకరి అని ఇద్దరు మనుషులు ప్రార్థన చేయడానికి దేవుని మందిరానికి వెళ్ళారు. పరిసయ్యుడు నేను ఒక్కనే నీతిమంతుడని ప్రార్థన చేశాను. అయితే సుంకరి ఘోరమైన పాపినని దేవుని ప్రార్థన చేశాను. మనకి ఎన్ని ఉన్నా దేవుని దగ్గర తగ్గించుకొని జీవించాలి. అప్పుడు సుంకరిని ఆశీర్వదించినట్టుగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు.
నిఖిల్ సంతోష్ చెప్పిన మాటలకు ముఖం చిన్నబుచ్చుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాను. సంతోష్ అయితే దేవుని వాక్యానికి తగినట్టుగా జీవించి అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాడు.
హాయ్ నిఖిలా.
హాయ్ సిరి, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు?
చూసావా సిటీ కల్చర్ ఎంత బాగుంటుందో?
అవునే, ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, సిటీ సిటీనే. ఇంటి దగ్గర ఉంటే తల్లిదండ్రులు అలా ఉండాలి, ఇలా ఉండాలి, అది చేయవద్దు, ఇది చేయవద్దు అని ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. ప్రాణం విసుకొస్తుంది. ఇక్కడైతే మనల్ని ఎవ్వరూ ఏమీ అడగరు, మన ఇష్టం, ఏమైనా చేసుకోవచ్చు.
అందుకేనే దీన్ని స్మార్ట్ సిటీ అంటారు. అసలు సమయమే తెలియదు. సరే కానీ రేపు మనం పబ్కి వెళ్దామే.
అమ్మో, పబ్కి వెళ్తే దేవునికి ఇష్టం అవ్వదే. మా పేరెంట్స్ తెలిస్తే నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు.
సోదాపవే, మనం పబ్కి వెళ్తే దేవుడేమైనా అక్కడికి వస్తాడా? మీ తల్లిదండ్రులు వస్తారా?
సర్లే, నీ ఇష్టం.
అలా ఆ అమ్మాయి తన యవ్వనకాల జీవితాన్ని ఈ లోక ఆశలతో గడిపి దేవుని మందిరానికి పూర్తిగా దూరమై తన జీవితాన్ని చేతులారా పాడు చేసుకుంది.
చూసారు కదా, మీరు ఎంత వాక్యం విన్నా మీ అవసరాలను బట్టి లోకాశలను ఎరవేసి మీకు నిత్య జీవం లేకుండా చేసి మిమ్మల్ని నాతో పాటు తీసుకుపోతా. నాకు సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి నల్లజర్లలో కూడా క్రిస్మస్ జరుగుతుంది. అక్కడి నుంచి కూడా చాలామందిని తీసుకుపోతా వెళ్తున్నా. తండ్రి నీకు వందనాలయ్యా. నీవిచ్చిన ఆత్మల భారాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. నీ సువార్త నిమిత్తం ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదని ఎంతోమందికి నీ వాక్యం తెలియజేశాం ప్రభువా. యెషయా గ్రంథం 53:1 తెలియజేసిన రీతిగా మేము చెప్పిన వాక్యాన్ని ఎవరు నమ్మిన ప్రభు అన్నారు తండ్రి. అదేవిధంగా రోమీయులకు 10:16 కూడా అయినను అందరూ నీ సువార్తకు లోబడలేదని పౌలు గారు చెప్పిన ప్రభువా. అప్పుడే కాదు కానీ తండ్రి, ఇప్పుడు కూడా మేము చెప్పిన వాక్యానికి ఎవరు లోబడుతున్నారు తండ్రి? మరి అలాంటప్పుడు వారి జీవితంలో నిజమైన క్రిస్మస్ ఎప్పుడు జరుగుతుంది ప్రభువా?